యోగాతో బరువు తగ్గటం సులభం కేవలం ముప్పై రోజుల్లోనే అందరికీ నమస్కారం నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టుపట్ల మధుసూదన శర్మ మనం ఈ వీడియోలో ఎంతో మందిని పట్టి పీడించేటువంటి అత్యంత సర్వసాధారణటువంటి సమస్య అయినటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్కి సంబంధించి చక్కటి చికిత్స విధానాన్ని గురించి తెలుసుకోబోతున్నాం గ్యాస్ట్రిక్ ట్రబుల్ దీన్నే సర్వసాధారణంగా అజీర్ణ సమస్య అని చెప్పేసి సర్వసాధారణంగా చెప్తూ ఉంటారు అనమాట సర్వేషు రోగేషు అజీర్ణం కారణం స్మృతం అంటుంది అత్యంత ప్రాచీన ఆయుర్వేద వైద్యశాస్త్రం అంటే సర్వ రోగాలకి అజీర్ణమే కారణభూతం అనేటువంటి పద్ధతిలో వాళ్ళు ఒకే ఒక వాక్యంలో మరి స్థూలంగా చాలా నిపుడు అర్థాన్ని నిక్షిప్తిపరిచి తెలియజేయడం జరిగిందనమాట సర్వేషు రోగేషు అజీర్ణం కారణం స్థుతం అంటే అన్ని రోగాలకి అజీర్ణమే కారణభూతం అవుతుంది అంటే సీట్ ఫర్ ఆల్ డిజార్డర్స్ ఎప్పుడైతే జీర్ణ వ్యవస్థ బాగుండి తీసుకున్నటువంటి ఆహారం చక్కగా జీర్ణమయ్యి అందులో తీసుకున్నట్టు ఆహారంలో ఉన్నటువంటి పోషకాంశాలన్నీ సరిగా వంటబడుతుందో అప్పుడు మన ఆరోగ్యానికి నుండి నూరేళ్ల జీవితానికి ఎలాంటి డోకా ఉండదు ఈ జీర్ణ వ్యవస్థలో అతలాకుతలం కావడం వల్ల జీర్ణ వ్యవస్థలో వైషమ్యతలు ఏర్పడడం వల్ల జీర్ణ వ్యవస్థలో క్రియా సామర్థ్యం సరిగ్గా లేకపోవడం చేత కలిగేటువంటి అనేక దుష్పరిణామాలు తాత్కాలికంగా కొన్ని లక్షణాల రూపంలో వ్యక్తమైనప్పటికీ క్రమక్రమంగా ఆ యొక్క ప్రభావం చేత అనేక రకాలైన జబ్బులు కూడా భవిష్యత్తులో వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అంతేకాకుండా మరి వచ్చినటువంటి జబ్బులు కూడా ఒక పట్టాను లొంగక దీర్ఘవ్యాధులుగా పరిణమించి రకరకాల రుగ్గ రుగ్మతలకు ఇక్కట్లకు దారి తీసేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది ఎప్పుడైతే ఈ యొక్క అజీర్ణ సమస్య అని చెప్పబడేటువంటి ఈ గ్యాస్ట్రిక్ టబుల్ అనేటువంటి సమస్యను మనం కంట్ర వేయగలము అప్పుడు ఆ సమస్య తగ్గడమే కాకుండా దానివల్ల కలిగేటువంటి ఇతర జబ్బులు తగ్గడమే కాకుండా భవిష్యత్తులో కూడా ఎటువంటి అనారోగ్యాలు మన దేహానికి మనస్సుకు దరి చేరకుండా అన్నమాట గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య అనేసరికి మరి అనేక రక్షణ లక్షణాలు ఈ యొక్క సమస్యలు కలుగుతుంటాయి కొంతమందికి కడుపు నొప్పిగా ఉంటుంది కొంతమంది కడుపు ఉబ్బరంగా ఉంటుంది కొంతమంది కడుపులో రాయి పెట్టినట్టు ఉంటుంది కొంతమందికి ఆకలి కాదు కొంతమందికి ఆకలి ఎక్కువగా అవుతుంటుంది కొంతమందిలో తేనుపులు వస్తుంటాయి కొంతమందిలో నోటు నీళ్లు ఊరుతుంటాయి కొంతమందికి వాంతి వచ్చినట్టు ఉంటుంది అదే అదేవిధంగా కొంతమందికి వాంతయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది కొంతమందిలో విరేచనాలు సరిగ్గా కావు కొంతమందిలో విరేచనాలు అవుతున్నప్పటికీ రోజుకి మూడు నాలుగు సార్లు విరేచనాలు అవుతున్నప్పటికీ అసంతృప్తికరంగా విరేచనాలు అవుతుంటాయి ఆ విరేచనాలు కూడా చీము బంక జిగురు ఇలాంటి లక్షణాలతో కూడినటువంటి విరేచనాలు అవుతుంటాయి ఇలా వివిధ రకాల లక్షణాలు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళలో కలుగుతుంటాయి అన్నమాట కొందరికి ఆకలి వేయదు కొంతమందికి తీసుకునేటువంటి ఆహారం కూడా సరిగ్గా జీర్ణం కానిటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది దీనివల్ల తలనొప్పి భుజం నొప్పి మెడ నొప్పి అదేవిధంగా కీళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు నడు నొప్పులు మలబద్ధకం ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది సో గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటి సమస్య చూశారు కదా ఈ అనేక రకాలైన సమస్యలు కూడా కారణభూతమైనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట దీనికోసము చాలామంది తెలిసి తెలియక అవగాహన రాహిత్యంతో మరి విచ్చలవిడిగా రకరకాలుగా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వైద్యుల పర్యవేక్షణ లేకుండా కూడా విపరీతంగా నెల తరబడి రోజుల తరబడి వాడుతూ ఉంటారు అనమాట ఇది ఏమాత్రము ఆరోగ్యదాయకం కాదు క్షేమదాయకం అంతకన్నా కాదు కాబట్టి సహజ సిద్ధంగా ప్రకృతిలో దొరికేట ఔషధాలు ఉపయోగించుకోవడం వల్ల మనకి అన్ని రకాలుగా మేలే జరుగుతుంది కాబట్టి అలాంటి వాటితో ఇలాంటి సమస్యల నుంచి బయటపడడం మంచిది కానీ మరి దీర్ఘకాలం పాటు డాక్టర్ల సలహా లేని ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఏమాత్రం వాడడం మంచిది కాదనమాట మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగ కలగనీయకుండా ఉండేటువంటి వివిధ రకాలైనటువంటి అనేక రకాలైనటువంటి ఔషధాల్లో మీకే మీరు తయారు చేసుకోదగ్గ అత్యంత సులభమైనటువంటి చాలా త్వరగా తయారు చేసుకోదగ్గ అద్భుతంగా పనిచేసి చేయదగ్గ పనిచేయదగ్గ ఔషధాన్ని చెప్తాను చూడండి దీనికి కావలసిన పదార్థాలు మూడే మూడు సోంపు గింజలని వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక వంద గ్రాములు తీసుకోండి సోంపు గింజలని వేయించేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక వంద గ్రాములు తీసుకోండి సోంపు గింజలు తెలుసు కదా జీలకర్ర కంటే కాస్త పె పెద్దగా ఉంటాయి మరి కాస్త తీపుగా ఉంటాయి అత్యంత కొద్దిగా తీపుగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది చాలా సువాసనభరితంగా కూడా ఉంటాయన్నమాట సోంపు గింజలు చూసారు కదా ఆ చూర్ణం ఒక వంద గ్రాములు కరకాయ పచ్చల యొక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి అదేవిధంగా సైంతవ లవణం రాక్ సాల్ట్ పూర్వకాలం అయితే మరి నలభై యాభై సంవత్సరాల ముందు మన పెద్దలందరూ కూడా సైందవ వాడేవారు కానీ క్రమక్రమంగా వివిధ కారణాలీత్యా వివిధ పరిణామాల ప్రభావం చేత మరి ఈరోజు మనం అందరం కూడా ఈ ప్రస్తుతం వాడేటువంటి ఉప్పు వాడడం వల్లనే అనేక రకాలైన జబ్బులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట కాబట్టి సైంధ ఆరోగ్యానికి చాలా సమర్థవంతంగా ఉపయోగపడుతుంది సైంధవరణం చూర్ణము మనకు మార్కెట్లో దొరుకుతుంది సైంధవరణం గడ్డల రూపంలో కూడా మార్కెట్లో దొరుకుతుంది చాలా సులువుగా ఆ యొక్క పౌడర్ కూడా తయారు చేసుకోవచ్చు అనమాట సైందవరణ చూర్ణాన్ని ఒక పది గ్రాములు తీసుకోండి ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసిన తర్వాత ఒక సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి ఆహారం తర్వాత రాత్రిపూట కూడా ఆహారం తర్వాత మరొకసారి ఒక పది పదిహేను నిమిషాలు ఆగి ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవాలి ఎలాగంటే ఒక హాఫ్ టీ స్పూన్ ఈ యొక్క పౌడర్ని యాభై మిల్లీ లీటర్ల నీళ్ళలో కలిపే సేవించాలి ఇంతే మనం చేయాల్సింది యాభై మిల్లీలీటర్లు నీళ్లు తీసుకోవాలి అందులో హాఫ్ టీ స్పూన్ పౌడర్ లేదా వంద మిల్లీ లీటర్ల నీళ్ళు అయినా అనమాట ఒకవేళ మీరు ఆ సమయానికి గోరువెచ్చ నీళ్లు తీసుకోగలిగి మీకు అందుబాటులో ఉంటే గోరువెచ్చ నీళ్ళలో కలిపి తాగడం వల్ల కూడా చాలా చాలా మంచిది కాబట్టి మామూలు టెంపరేచర్లో ఉన్నటువంటి నీళ్లు కానీ గోరువెచ్చ నీళ్ళు కానీ మీకు ఎలా వీలైతే అలాగా తీసుకొని యాభై నుంచి వంద మిల్లీ లీటర్ల నీళ్లు తీసుకొని అందులో టూ అండ్ హాఫ్ గ్రామ్స్ లేదా హాఫ్ టీ స్పూన్ పౌడరు కలుపుకొని తీసుకుంటుండాలి ఈ విధంగా తీసుకోవడం వల్ల తీసుకున్నటువంటి మొదటి రోజే ఉన్నటువంటి ఔషధ గుణాలని అంటే సోంపులు ఉన్నటువంటి ల్సు ఫైబరు అదే విధంగా మరి కరకాయలు చెబిలిక్ చెబిలిక్ యాసిడ్ అదేవిధంగా అరమినోగ్ అదే అదేవిధంగా పెక్టిను ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు సైన్వలో ఉన్నటువంటి వివిధ రసాయన పదార్థాలు ఇవన్నీ కూడా మరి జీర్ణ వ్యవస్థ మీద చాలా సమర్థవంతంగా శీఘ్రంగా వెంటనే పనిచేసి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన వివిధ రకాల లక్షణాలను తక్షణమే తగ్గేందుకు ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడడం చేత మొదటి రోజు నుంచే దాని యొక్క ప్రభావం కనపడడం మొదలవుతుంది అంటే ఆ యొక్క లక్షణాలు నేను చెప్పినటువంటి లక్షణాలన్నీ కూడా మొదటి రోజు నుంచే తగ్గడం ఆరంభించేటువంటి పరిస్థితి ఈ యొక్క ఔషధాలకు ఉందన్నమాట ఈ యొక్క ఔషధాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడి ఇవి అయిపోయిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకుంటున్నారన్నమాట దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క ఔషధం కానీ చిన్న పిల్లలైతే వయస్సును బట్టి కాస్త డోస్ తగ్గించుకుంటే సరిపోతుంది పెద్దవాళ్ళు మాత్రం నేను చెప్పినటువంటి పద్ధతిలో హాఫ్ టీ స్పూన్ వాడుకోవాలి చిన్న పిల్లలు ఉంటే ఒక పది సంవత్సరాలు ఆ వయసు ఉన్నటువంటి పిల్లలైతే ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది మరి ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు మధ్యలో ఉన్నటువంటి పిల్లలైతే అర అర పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది ఇలాగా వయస్సును బట్టి ఆ యొక్క డోస్ నిర్ణయించుకొని రెగ్యులర్గా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు చాలా అద్భుతంగా కలుగుతాయి మరి ఔషధాలు కూడా చాలా చౌక ధరకే మనకు దొరుకుతాయి అన్ని చోట్ల దొరుకుతాయి అందరికీ అందుబాటులో ఉంటాయి తయారు చేసుకోవడం ఈజీ వాడుకోవడం ఈజీ ఫలితాలు కూడా నేను ముందు చెప్పినట్లు మొదటి రోజు నుంచి మొదలవుతాయి కాబట్టి చక్కటి ఆ యొక్క సాటిస్ఫాక్షన్ కూడా మనకి కలుగుతుంది అనమాట మరి ఇది తయారు చేసుకునేటువంటి వాళ్ళు ఏమైనా ఇబ్బందులుండి మరి ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకునేటువంటి వాళ్ళకి మనకు మార్కెట్లో దొరికేటువంటి ఔషధాలు కూడా పనిచేస్తాయి అనమాట అంటే ఆయుర్వేద ఔషధాల్లో ప్రధానంగా మీకే మీరు వాడుకోదగ్గ ఔషధాలు అలాంటి ఔషధాల్లో చిత్రకాది వటి అనేటువంటి ఔషధం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట ఈ చిత్రకాది వటి అనేటువంటి ఔషధాన్ని రోజు ఉదయం ఒక మాత్ర అదేవిధంగా రాత్రి ఒక మాత్ర మింగేసేసి కాస్త మజ్జిగ తాగుతూ ఉండాలన్నమాట కానీ ఈ చిత్రకాది వటి అనేటువంటి ఔషధం మాత్రం ఈ పైత్య లక్షణాలు ఉంటే కడుపులో మంట ఉండడం కానీ కాళ్ళు చేతులు మంట ఉండడం కానీ తరచుగా నోట్లో పుళ్ళు అవుతుండడం కానీ ఇలాంటి లక్షణాలుండి పిత్త దోషం వల్ల కలిగేటువంటి లక్షణాల వల్ల ఉన్నటువంటి ఉన్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ఈ చిత్రకాది వటిని మాత్రం వైద్యుల సలహా లేని వాడకూడదు అనమాట సర్వసాధారణంగా అదేవిధంగా గర్భవతులు కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడకూడదు అనమాట మిగతా వాళ్ళందరూ కూడా సర్వసారణంగా వాడుకోవచ్చు ఇలాంటి వాళ్ళు వాడుకోవాలంటే వైద్యుల సలహా అనివార్యం అదేవిధంగా రెండవ ఔషధం మహాశంఖవటి సర్వసారణంగా ఈ యొక్క ఔషధాన్ని అందరూ వాడుకోవచ్చు అన్నమాట ఈ మహాశంఖవటి అనేటువంటి ఔషధాన్ని మాత్ర రూపంలో దొరికేటువంటి ఈ యొక్క ఔషధాన్ని ఉదయం ఒక మాత్రం రాత్రికి మాత్రం ఆహారం తర్వాత కాస్త గోరువెచ్చని నీళ్ళతో కానీ లేకపోతే గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లతో కానీ లేకపోతే అందుబాటులోండి మీకు దొరికేట్లయితే ఆ టయానికి ఒక కప్పు మజ్జిగత కానీ తీసుకోవచ్చు అనమాట కానీ మజ్జిగ మాత్రం చల్లటి మజ్జిగ పనికిరాదు ఫ్రిడ్జ్లో పెట్టినటువంటిది కానీ ఫ్రిడ్జ్ నుంచి తీసినటువంటి వెంటనే ముఖ్యంగా ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే మజ్జిగ వాడకుండా అలాంటి మజ్జిగ అయితే కాస్త నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల నేను చెప్పినటువంటి పద్ధతిలో మరి వసతి లేని వాళ్ళు మరి ఏదన్నా అట్లా తయారు చేసుకోవడానికి ఇబ్బంది అయినటువంటి వాళ్ళు ఈ యొక్క ఔషధాలు వాడుకోవచ్చు మరి అన్ని అందరికీ దొరికేటువంటి ఔషధమే కాబట్టి మరి వీలైనంత వరకు అలా తయారు చేసుకొని వాడదైనటువంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆ యొక్క ఔషధాలు సేకరించుకొని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి అంతేకాకుండా ఈ రోజుల్లో మరి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య కుటుంబ సభ్యుల్లో ఉదాహరణకి ఇంట్లో ఐదు మంది కుటుంబ సభ్యులు ఉంటే వారిలో దాదాపు ముగ్గురులో నలుగురిలో కూడా ఈ సమస్య ఉంటూ ఉంటుంది కాబట్టి మరి ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకొని వాడుకోవడం వల్ల ఇంటి చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది చూశారు కదా ఎటువంటి చక్కటి ఫార్ములాని ఔషధాన్ని ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం అంతవరకు నమస్కారం మీ చిట్టి బొట్ల అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.